నమస్తే, ఆంధ్ర న్యూస్ కి స్వాగతం. నా పేరు భావన. అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట మండలం వానపల్లి గ్రామంలో ఆధునీకరించిన పల్లాలమ్మ ఆలయాన్ని బుధవారం ప్రభుత్వ సలహాదారులు నేమాని భాస్కర్ రావు, ప్రభుత్వ విప్ కొత్తపేట శాసనసభ్యులు చిర్ల జగ్గిరెడ్డి ప్రారంభించారు. అనంతరం ప్రభుత్వ దేవాదాయ ధర్మదాయ శాఖ సీజీఎఫ్ నిధులు 1 కోటి 60 లక్షల రూపాయలతో నవీకరించిన వానపల్లి పల్లాలమ్మ ఆలయ రాజగోపురం, ముఖ మండపాల ప్రారంభోత్సవం చేసి అనంతరం ప్రాకార మండపానికి శంకుస్థాపన చేశారు. తొలుతగా భాస్కరరావు, చిర్ల జగ్గిరెడ్డి గారికి ఆలయ మర్యాదలతో స్వాగతం పలికారు. అనంతరం పల్లాలమ్మ అమ్మవారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మార్గాని గంగాధర్, ఆత్రేయపురం జడ్పీటీసీ బోనం సాయిబాబా, ముత్యాల వీరభద్రరావు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
బండారు కృష్ణ గారు మరి వారి వాడపాలెం దేవస్థానంలో మారమ్మ తల్లి దేవస్థానానికి కూడా మరి దేవత ఆశీర్వదించింది. మంచెత్తనే 1 కోటి 30 లక్షల రూపాయలు నిన్ననే శంకుస్థాపన చేశాం. పనులు జరుగుతున్నాయని చెప్పి సందర్భంగా వాడపాలెం గ్రామానికి కూడా మనమే మనకి మరి జగన్మోహన్ రెడ్డి గారి దేవుడు కూడా ఆశీర్వదించారని ఈ సందర్భంగా తెలియజేస్తూ 1 కోటి 30 లక్షల రూపాయలతో మరి వాడపల్లి మారమ్మ తల్లి దేవస్థానం కూడా నిర్మాణం జరుగుతుందని చెప్పి సందర్భంగా మీ అందరికీ మనం సెలవు తీసుకుంటాం.